సిలువశక్తి అనేటువంటి అనుదిన వర్తమాన కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో వందనాలు, శుభములు తెలియచేసుకుంటూ ఉన్నాను. ఈరోజు మనము ధ్యానము చేయబోతున్నటువంటి అంశము ఒకటో కొరింథీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము గాని రక్షింపబడుచున్న మనకు దేవుని యొక్క శక్తి. సిలువను గురించిన వార్త నశించిపోతున్న వాళ్ళకి అది వెర్రితనం అండి. ఈరోజు అనేక మంది సిలువను గురించి ఎలాంటి చెడ్డ మాటలు మాట్లాడుతున్నారో మనం చూస్తున్నాం. వెర్రి మాటలు మాట్లాడుతున్నారు. సిలువ అంటే ఏంటి? ఒక నిలువుగా ఉండేటువంటి కర్ర, ఒక అడ్డగా ఉండేటువంటి కర్రను మనము సిలువ ఆకారంగా మనము ఎలా సిలువ అనగానే మనకు జ్ఞాపకం వచ్చేది అదే. చాలామంది అంటున్నారు, రెండు కొయ్యల మీద ఆ మేకులతో వేలాడబడినటువంటి వాళ్ళ దేవుడు ఆ మేకుల్నే తీసుకోలేకపోయాడు, ఆయనేం దేవుడు అనేటువంటి మాటలు మాట్లాడుతూ సిలువను గురించినటువంటి విషయాలను వెర్రితనముగా మాట్లాడుకోవడం ఇంకా మరి ఎక్కువ స్పష్టంగా ఈ దినాలలోనే మనం చూస్తూ ఉన్నాం. మన దేవుడు ఎట్టివాడో, ఎందుకు ఆయన ఆ మ్రాను మీద వ్రేలాడి మన కొరకు చనిపోయాడో జ్ఞానము లేనటువంటి వారు మాట్లాడే మాటలు అవి. అసలు సిలువ అనేది రోమన్ గవర్నమెంట్లో వెలివేయబడిన వారికి, దేశద్రోహులకి, చెడ్డవారికి విధించేటువంటి ఒక శిక్ష. ఆ యొక్క మ్రాను మీద వాళ్ళను వ్రేలాడదీసి చంపడం అనేది. అటువంటిది యేసుక్రీస్తు ప్రభు వారిని ఆ విధంగా శిక్ష వేయడానికి కారణం యూదులందరూ కూడా ఏకమై ఈయన దేవుని కుమారుడు కాదని అనేకమైనటువంటి ఆ నేరాలు ఆయన మీద మోపడానికి ప్రయత్నించి బరబ్బా అనేటువంటి బందిపోటు దొంగ, అతడు ఆ శిక్షార్హుడు, బందిపోటు దొంగ, అనేకమైన భయంకరమైనటువంటి హత్యలు చేసిన వాడు, వాడికి చెందాల్సినటువంటి ఆ శిక్షను బరబ్బాను మాకు విడుదల చేసి యేసుక్రీస్తుకు ఆ శిక్ష వేయండి అని కేకలు వేశారు యూదా ప్రజలు. ఆనాడు బరబ్బాను ఎందుకు విడుదల చేస్తున్నారో బరబ్బాకి తెలీదు. బరబ్బా అనేవాడికి తెలుసు వాడు చేసినటువంటి చెడ్డ పనులు, వాడెంత భయంకరమైన పాపియో, వ్యభిచారియో, నరహంతకుడో, దొంగో, దోచుకునేవాడో అతనికి తెలుసు. దానికి తాలూకా పనిష్మెంట్ ఏం పడుతుందో కూడా అతనికి తెలుసు. అటువంటి సందర్భంలో బరబ్బాను విడుదల చేయండి, బల బరబ్బాను విడుదల చేయండి అని కేకలు వేసినప్పుడు, బరబ్బాను విడుదల చేసినప్పుడు అతనికి అతనికి ఏం అర్థం అవ్వలేదు. ఎందుకు నన్ను విడుదల చేశారు, ఎందుకు నేను విడుదల పొందాను, అసలు నేను విడిపించబడడానికి కారణం ఏంటి, అసలు నాకు ఎలా పనిష్మెంట్ పోయింది అని అతడు బయటకు వచ్చిన తర్వాత విచారణ చేసుకున్నాడంట అతను. అప్పుడు అర్థమైంది, అతడికి బదులుగా యేసుక్రీస్తు అనేటువంటి దేవుని కుమారుడు అతనికి పడవలసిన శిక్ష, అతడికి చెందాల్సిన శిక్ష, అతడు పాపాలకి రావాల్సినటువంటి శిక్ష ఆయన అనుభవించి ఈయనను విడుదల చేయడానికి ఆయన కారణమయ్యాడు అని తెలుసుకున్నప్పుడు, ఆయన గూర్చినటువంటి సువార్త ఎప్పుడైతే బరబ్బా విన్నాడో ఆయన రక్షించబడ్డాడని చరిత్ర చెప్తూ ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు కూడా మన మీద పడవలసినటువంటి శిక్ష, మనము పాపులమై ఉండగా ఆయన మనల్ని ఏ విధంగా రక్షించారు, అంధకార సంబంధమైన రాజ్యములో మనం ఉండగా ఏ విధముగా సిలువ సిలువ శిక్షను ప్రభువు భరించి మన పాపాలను మోసుకొని పోయేటువంటి గొర్రె పిల్లలాగా వచ్చి మన శాపాలన్నీ ఆయన మీద వేసుకుని, మన భారమంతా ఆయన మీద మోపుకొని ఆ సిలువ మరణము నొందిన తరువాత మనకి ఎటువంటి విజయం వచ్చిందో, ఆ సిలువలో ఉన్నటువంటి శక్తి ఎంత గొప్పదో మనం ఈరోజు ఖచ్చితంగా జ్ఞాపకం చేసుకోవలసిన వారమై ఉన్నాం. బరబ్బా స్థలములో మనం లేమా? బరబ్బా స్థానములో మనం లేమా? ఈరోజు మనం ఎటువంటి వారము? అంధకార సంబంధమైన రాజ్యములో మనము నశించిపోతున్న వాళ్ళం. పాపముల చేతను అపరాధముల చేతను కొట్టుకుని పోతున్నటువంటి మనలను ఎవరు రక్షించారు? ఆ సిలువ కాదా మనల్ని రక్షించింది? ఆ సిలువ నిజంగానే దేశద్రోహులకి, దే అంటే విరోధులకి, లేదంటే తిరుగుబాటుదారులకి వేసేటువంటి శిక్షే ఆ సిలువ. ఆ కొయ్య అనేటువంటిది అడ్డగీత నిలువు గీత పెడితే ఎలా అయితే ఒక క్రాస్ షేప్లో వస్తుందో అలాంటి కొయ్య ఆకారంలో ఉన్నటువంటి పనిష్మెంట్ కేవలం అటువంటి వారికే వేస్తూ ఉండేవారు. మ్రాను మీద వ్రేలాడబడిన వాడు శాపగ్రస్తుడు అని కూడా దేవుని యొక్క వాక్యంలో రాయబడి ఉంది. అటువంటి సిలువను చూసినప్పుడు ఎవరైనా అది హేయమైన శిక్షగాను, అదొక శాపగ్రస్తమైన దానిగాను, అసలు సిలువ మనకి కనబడితే అది కష్టాలకి సాదృశ్యంగాను మనకు కనిపిస్తూ ఉంటుంది. చాలామంది ఇంటి మీద సిలువను కానీ ఇంటి దగ్గర సిలువను కానీ పెట్టుకోరు. ఎందుకంటే అది శాపానికి ఒక గుర్తుగా అనుకుంటూ ఉంటారు. శ్రమలకి ఒక గుర్తది. భయంకరమైనటువంటి శ్రమలు మన ప్రభువు దాని మీద అనుభవించాడు అనడానికి ఒక సాదృశ్యం అది. అయితే కాన్స్టాంటైన్ అనేటువంటి ఒక రాజు, ఆయన యుద్ధానికి వెళుతున్నాడు ఇటలీ మీద. యుద్ధానికి వెళుతూ ఉంటుండగా ఆయన ఆకాశంలో ఒక దర్శనాన్ని చూశాడు. చాలా భయంగా ఉన్నాడు. ఓటమి వచ్చేటువంటి రోజు అది. చాలా కష్టకాలముగా ఉన్నటువంటి ఆ సందర్భంలో ఒక వెలుగులో ఆ సిలువ ఆకారంలో ఉన్నటువంటి ఒక గుర్తు ఆయనకి కనిపించినప్పుడు, దేవుడు అతనితో స్వరము ద్వారా మాట్లాడినప్పుడు, ఖచ్చితంగా నీవు జయం పొందుకుంటావు వెళ్ళు అనేటువంటి శబ్దాన్ని అతను విన్నప్పుడు, ఆ జెండా మీద సిలువ యొక్క గుర్తును వేసుకుని అతను యుద్ధానికి వెళ్ళినప్పుడు అతడు జయం పొందుకున్నాడంట. ఆ కాన్స్టాంటైన్ అనేటువంటి రాజే తరువాత సిలువను ప్రాచుర్యంలోనికి తెచ్చి చాలా సిలువను చాలా ఎక్కువ అడ్వర్టైజ్ చేసి ఆ సిలువలో ఉన్న విజయాన్ని ప్రకటించడానికి ఒక కారకుడు అయ్యాడు ఆయన. అంటే సిలువ అప్పటి నుంచి కూడా చాలా గొప్పతనాన్ని సంతరించుకుంది. అంటే ఈరోజు మనం ఎక్కడ చూసినా ఒక క్రాస్ కనబడితే అది దేవునికి గుర్తుగా మనకు కనిపిస్తుంది. చాలామంది మెడలో వేసుకుంటూ ఉంటారు, చాలామంది మందిరాల మీద క్రాస్ పెడుతూ ఉంటారు. అసలు క్రాస్ అనేటువంటి గుర్తు కనబడగానే చాలాసార్లు చాలా సందర్భాలలో దయ్యాలు కూడా వణికినాయి అనేటువంటి అనేక సాక్ష్యాలు మనం వింటాం. చాలా మూవీస్లో కూడా చూపిస్తూ ఉంటారు, క్రాస్ని ఇలా చూపిస్తే దయ్యాలన్నీ పరిగెత్తి పోయినట్లు. మా చిన్నప్పుడు కూడా మేము ఆ క్రాస్ని మెడలో వేసుకుంటేనే కానీ నిద్ర పట్టేది కాదు, ఒక అలవాటుగా మారిపోయింది మాకు. అది ఏదో మాకు ఒక సెక్యూరిటీగా ఉంటుందని రోజరీ అంటారు కదా, అది ఎక్కడి నుంచో తీసుకొచ్చినవి, కొనుక్కుని తీసుకొచ్చినవి మెడలో వేసేవారు పడుకునేటప్పుడు. అది లేకపోతే ఆ రాత్రి నిద్ర పట్టేది కాదు, ఎందుకంటే అదొక సెక్యూరిటీగా భావిస్తూ ఉండేవాళ్ళం. అవన్నీ కూడా చిన్నతనపు విషయాలు. ఈరోజు దేవుని యొక్క వాక్యము మనతో ఉన్నప్పుడు, ఆయనే మన హృదయంలో వసించినప్పుడు, ఆయనే మనతో పాటు మన లోపల ఉన్నప్పుడు ఏ యొక్క ఏ ఏ సిలువ లేకపోతే ఏది కూడా మనకు ఒక బొమ్మ కానీ మనకి ఏది కూడా ఉపయోగకరమైనది కాదు. కానీ సిలువలో మాత్రం శక్తి ఉన్నది అనేటువంటి మాట వాస్తవం. అలానే మీరు మెడలో వేసుకోండి అని చెప్తున్న సిలువ గురించి కాదండి, దేవుని యొక్క వాక్యములో దేవుని యొక్క శక్తిలో ఉన్నటువంటి ఆ యొక్క పవర్ గురించి నేను మాట్లాడుతున్నాను. క్రాస్లో నిజంగా పవర్ ఉందా? అవునండి, చాలా పవర్ ఉంది. దేవుని యొక్క సిలువ ద్వారా తప్ప మరి దేని ద్వారానూ మేము అతిశయించమని పౌలు మాట్లాడుతున్న మాటని జ్ఞాపకం చేసుకోండి. మన అతిశయము సిలువే. నేను ఒక సందర్భాన్ని మీకు ఈరోజు చెప్పాలని ఆశపడుతున్నాను. కొన్ని సంవత్సరాల క్రితం మీ అందరికీ తెలుసు, మరి మన పాస్టర్ గారు వాళ్ళ తల్లిదండ్రులు అందరూ కూడా అన్యులే. మా అత్తగారు మామిగారు అందరూ కూడా అన్యులుగానే ఉన్నారు. ఉన్నప్పుడు ఆవిడకి సెవెంటీ ఫైవ్ ప్లస్ ఏజ్ వచ్చినప్పుడు చాలా సివియర్ సిక్నెస్ వచ్చింది అత్తగారికి. అయితే వచ్చినప్పుడు ఆ సమయంలో ఇంట్లో వాళ్ళందరూ అన్యులే, నేను నా భర్త మాత్రమే రక్షించబడ్డాం. మా అంటే మా భర్త గారి ఆఖరి చెల్లెలు లత తన పేరు, తను కూడా నా నా యొక్క నా ద్వారా దేవుని యొక్క శక్తిని గ్రహించి దేవునిలోనికి రావడానికి, బాప్తిస్మం తీసుకోవడానికి, దేవుణ్ణి అంగీకరించడానికి ఆమెకి దేవుడు కృప చూపించారు. ఆమె దేవునిలోనికి వచ్చిన కొత్తల్లో చాలా భయపడిపోతూ ఉండేది, ఎందుకంటే ఇంట్లో వాళ్ళందరి యొక్క వ్యతిరేకత. నేను తనని మార్చేశాను, మతం మార్చేశాను, నేనే ఇదంతా చేశాను అని నా మీద వచ్చిన బ్లేమ్. ఆ అమ్మాయి సీక్రెట్ బిలీవర్గా ఉండలేక ఇంకా బాప్తిస్మం తీసుకున్నానని డెలిబరేట్గా చెప్పిన తరువాత సివియర్గా ఆ డే ఆవిడ సిక్ అయ్యారు. సిక్ అయితే ఎంత భయపడిపోయామంటే మేము, ఇప్పుడు ఈ అమ్మాయే ఇది అంతటికీ కారణం, వీళ్ళే వాళ్ళ దేవుడిని ఏదో తీసుకొచ్చి ఇంట్లో ఏడుస్తూ ప్రార్థనలు చేస్తున్నారు కాబట్టి మా అమ్మకి ఇలా అయ్యింది అని మిగతా అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు వేసినటువంటి నిందల ద్వారా తను చాలా భయపడిపోయింది. ఆ రోజు ఆ అమ్మాయి భయపడిపోతున్నప్పుడు హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. ఆల్మోస్ట్ ఆవిడ చనిపోయారు హాస్పిటల్లో. ఆమె గ్లాస్ డోర్లోంచి చూస్తుంది లత, ఆమెని ఇలా ఏమంటారు అటు ఇటు స్ట్రెచ్చర్లోంచి దుప్పటి గట్టిగా పట్టుకుని ప్రక్కన వేసేశారు, ఆవిడ చనిపోయిందని. పెద్ద పెద్ద కేకలు ఆ అమ్మాయి వేస్తూ నాకు ఫోన్లో చెప్పింది, ఇలా అయ్యింది, వాళ్ళు ఏమీ మాట్లాడట్లేదు, నేను అరుస్తున్నానని నన్ను తిడుతున్నారు, అమ్మని ఇలా మూటలా పెట్టి కిందన వేసేశారు, ఆల్మోస్ట్ అసలు ఏం జరుగుతుందో తెలియదు, ఆవిడ హోష్లో లేదు అని చెప్పినప్పుడు ఇంటి దగ్గర ప్రార్థన చేస్తున్నాం. పాస్టర్ గారు అప్పుడే డ్యూటీ నుంచి ఇంటికి వచ్చారు. మీ మదర్కి ఇలా బాగాలేదు, హాస్పిటల్ అడ్మిట్ చేశారు అంటే వెంటనే వెళ్ళిపోవడానికి తొందరపడుతున్నారు తను. అప్పుడు నేను చెప్పాను, వెళ్ళిపోవడం కాదు, అక్కడ చాలామంది ఉన్నారు, మనం ఇక్కడ ప్రార్థన చేద్దాం దేవుని యొక్క శక్తితో, ఎందుకంటే ఈ బ్లేమ్ మన మీదకే వచ్చేస్తుంది. మీరు రక్షించబడ్డారు, బాప్తిస్మం తీసుకున్నారు ఇంట్లో, అందుకే ఇలా అయిందని మిగతా వాళ్ళ బ్లేమ్ మన మీద ఉంది కాబట్టి గట్టిగా ప్రార్థన చేద్దామని మేము మోకరించి ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు ఒక దర్శనాన్ని చూపిస్తున్నారు. ఆ దర్శనం ఏంటంటే, ఒక సమాధి కనబడుతుంది. ఆ సమాధి మీద పువ్వులతో క్రాస్ కనబడుతూ ఉంది. ఇదే దర్శనం. ఆ దర్శనానికి నాకు అర్థం తెలియలేదు, ఎందుకంటే ఆవిడ రక్షించబడినటువంటి స్త్రీ కారు, ఆవిడకి రక్షణ భాగ్యం లేదు, ఆవిడ అన్యురాలు, విగ్రహారాధికురాలు. ఆవిడకి సమాధి ఎలా చేస్తాం? ఇప్పుడు ఆవిడ చనిపోయారు అనుకుందాం, ఆవిడకి ఎలా సమాధి చేస్తాం మనం? సమాధి అందరూ కూడా చాలామంది పాస్టర్ గారు వాళ్ళు పది మంది సంతానం వాళ్ళు, వాళ్ళందరూ అన్యుల పద్ధతిలోనే జరిపించుకుంటారు. మరి క్రాస్ ఏంటి? క్రాస్ మీద పువ్వులేంటి? పువ్వులు మామూలుగా ఇలా చల్లినట్లు లేవు, ఒక ఏమంటారు పువ్వులన్నీ కూడా క్రాస్ ఆకారంలో పెట్టారు. కొంచెం సేపు అలాగే నేను మెడిటేట్ చేస్తాను, అసలు ఏంటి ప్రభా దాని అర్థం, నాకు అర్థం తెలియడం తెలియడం లేదు. ఆవిడ చనిపోయారా? మరి ఆవిడ ఏంటి సమాధి చూపిస్తున్నారా ఏంటి మీరు అంటే, ఆవిడ చనిపోయారు, కానీ ఆవిడ సిలువ ద్వారా జయము పొందుకుంటున్నారు. సిలువ విజయానికి గుర్తని దేవుడు నాతో ఇన్నర్ ఇన్నర్ స్వరము ద్వారా మాట్లాడారు. హల్లెలూయా. ఆ రోజు నేను వెంటనే కాల్ చేశాను లతకి, లత అక్కడ జరిగింది వాస్తవమే, కానీ కాసేపట్లో ఖచ్చితంగా ఆవిడ లేస్తారు, ఆ డాక్టర్సే మనకు చెప్తారు, విజయం ఇచ్చారు దేవుడు, సిలువ ద్వారా మనకి జయం వచ్చింది అని నేను అంత డెలిబరేట్గా చెప్పినప్పుడు ఆమె నమ్మింది, నేను నమ్మాను. మేము ఫాస్ట్గా హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఆ తర్వాత ఆమెను మళ్ళీ ఏదో చేశారు లోపల, చేసినప్పుడు ఆమెలో మళ్ళా జీవం వచ్చింది. తర్వాత ఆవిడ చెప్తున్న సాక్ష్యం ఏంటంటే, నేను ఆల్మోస్ట్ హోప్ కోల్పోయాను, హోష్ కూడా కోల్పోయాను, నాకేం జరిగిందో తెలియదు, అక్కడ ఏమయ్యానో తెలియదు. ఒక పెద్ద ఆయన తెల్లని అంగీతో ఉన్న ఆయన వచ్చి నా నడుమి నడుము మీద నడ్డి మీద రెండు సార్లు గట్టిగా కొట్టి ఒకసారి లే అని చెప్పారంట ఆయన. అప్పుడు ఆవిడ లేచి కూర్చున్న తర్వాత అప్పుడు డాక్టర్లు అందరూ దగ్గరికి వచ్చారు నా దగ్గరికి అని ఆవిడ సాక్ష్యం పలికారు. చూసారు ఎంత గొప్ప సాక్ష్యము. అది ఒక్కసారే కాదు కానీ ప్రభువు తరువాత త్రీ టైమ్స్ ఆవిడని దర్శించారు. ఆవిడ తరువాత మరలా పదిహేను సంవత్సరాల ఆయుష్కాలాన్ని ఆవిడ పొందుకున్నారు. ఆ పదిహేను సంవత్సరాలలో మూడు సార్లు ప్రభువు ఆవిడని దర్శించినప్పుడు సీక్రెట్ బిలీవర్గా ఆవిడ బాప్తిస్మం తీసుకుని ఆవిడ అలాగే అంటే నిద్రించారు కానీ ఆవిడ ఇప్పుడు చనిపోయారు కానీ ఆవిడని ఆవిడని కాల్చారు, కానీ ఆవిడ లోపల ఆత్మ మాత్రము దేవునితోనే కనెక్ట్ అయి ఉంది. సీక్రెట్గా బాప్తిస్మం ఆవిడ తీసుకున్నారు. ఇవన్నీ సంగతులు మీకు అనేకమైన వర్తమానాల్లో నేను మీకు చెప్తూనే ఉంటాను, మీకు తెలిసిన విషయాలే. కాబట్టి ఈ మాట నేను ఈరోజు ఎందుకు గుర్తు చేస్తున్నానంటే, సిలువను గూర్చిన వార్త నశించిపోతున్న వాళ్ళకి వెర్రితనమేమో కానీ మనము రక్షించబడుచున్న మనకి దేవుని యొక్క మహాశక్తి ప్రియమైన దేవుని బిడ్డలారా. కాబట్టి సిలువని ఆశ్రయిద్దాం, సిలువ తట్టు మన కనులెత్తుదాం. మరి సిలువ వైపు చూడడం అంటే అంత ఆషామాషి కాదు. ప్రతిదినము కూడా మనం నేర్చుకోబోతూ ఉన్నాం. సిలువలో మనం నేర్చుకోబోతున్న అంశాలేంటి, ఆ సిలువలో ఏం జరిగింది, సిలువ ద్వారా ఎటువంటి విజయం వచ్చిందనే అంశాల్ని మరి అనుదినము కూడా మనం ధ్యానం చేయడానికి ప్రభు మనకు సహాయం చేస్తారు. కాబట్టి ఈరోజు ఈ ఒక్క మాటని మీరు ధ్యానం చేసుకోండి, ప్రభు తట్టు చూడండి. మీరు అనుదినము ఏం చేస్తారంటే, మీరు మోకరించిన వెంటనే, కన్నులు మూసుకున్న వెంటనే నీ కొరకు నా కొరకు మరణించిన ప్రభువుని ఒక్కసారి ఆ సిలువలో జ్ఞాపకం చేసుకోండి. అక్కడ నుంచి ఒక మెసేజ్ మీకు వస్తుంది. ఆయన ఏమంటాడంటే, మీ కొరకే నేను సమస్తము చేసి ముగించాను అనేటువంటి మాట ఖచ్చితంగా మీకు వినిపిస్తుంది. హృదయంలో అదే మాటను మీరు తీసుకోండి. అనుదినము కూడా సిలువ శక్తి ద్వారా గొప్ప కార్యాలను జయించడానికి అవసరమైన కృప దేవుడు మనకి ఇవ్వాలని, ఇలాంటి సిట్యుయేషన్స్లో ఎవరైనా ఉన్నా కూడా అధికముగా సిలువను గురించినటువంటి ధ్యానం మీరు చేయండి. ప్రతిదినము కూడా మరి దేవుని యొక్క వాక్యాన్ని అధికంగా చదవాలని, ఆత్మకార్యాలు మీరు చూడాలని ఆశపడుతున్నాను. కొన్ని మాటలు దేవుడు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడవైన తండ్రి, మహోన్నతుడవైన దేవా, నీకు వందనాలయ్యా. సిలువలో మాకు జయమిచ్చావు, సిలువలో మాకు విజయం ఇచ్చావు తండ్రి. సిలువ ద్వారానే నాయన మరణించేవారు తిరిగి బ్రతికారయ్యా. ఆనాడు వారు సిలువను చూసినప్పుడు, మోషే యొక్క ఇత్తడి సర్పం ఎత్తినప్పుడు వారు దానిని చూడగా వారు ఎలాగున బ్రతికిరో, ఈరోజు మేము అలాగున బ్రతికి ఉన్నాము తండ్రి. నీకు వందనాలు. గొప్ప కార్యాలు జరిగించినందుకు వందనాలు. సిలువ శక్తితో మమ్మల్ని బలపరుస్తున్నందుకు వందనాలు. నీ కృపగల హస్తానికి వినుచున్న వారందరినీ కూడా అప్పగించుకుంటూ దీవించి ఆశీర్వదించమని, రోగగ్రస్తులైన వారిని ముట్టి స్వస్థపరచమని, ఆత్మశక్తితోనే కార్యాలు జరిగించమని మరొకసారి ప్రతి రోగాన్ని యేసునామంలో పొమ్మని ఆజ్ఞాపిస్తున్నాను. మీరు ముట్టి స్వస్థపరచమని, అతడు పొందిన దెబ్బల చేత మాకు స్వస్థత నాయన, సిలువ మీద మీరు కార్చిన రక్తము ద్వారా మాకు విజయము తండ్రి. ఆత్మకార్యం జరిగించినందుకు వందనాలు తెలియచేసుకుంటూ యేసయ్య నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. God bless you.